ఒక ఆవిడ ప్రాణం పోయిందండి. ప్రాణం పోవడానికి కారణము ఆవిడ చేసిన పూజలే అని డాక్టర్స్ అన్నారు. ఈ వీడియో ఫుల్గా చూడండి. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మీరైతే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు నచ్చకపోవచ్చు, వేరే వాళ్ళకైనా నచ్చొచ్చు కదా. ఇది చాలా ఇంపార్టెంట్, అంటే అందరికీ పనికొచ్చే వీడియో అండి అది. అందుకనే నేను చెప్తున్నాను. అంటే ఈవిడ చేసిన తప్పు అంటే మీరెవరూ చెయ్యకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఆవిడ గంటలు గంటలు పూజ దగ్గర కూర్చునేవారు, ఇంకా రామకోటి రాసేవారు, ఇంకా ఏంటంటే మధ్యాహ్నం అంటే తెల్లవారు నుండి మధ్యాహ్నం వరకు ఇంకా అలాగా దేవుడి దగ్గర కూర్చునేవారు. కూర్చొని ఇంకా కొద్ది రోజులకి ఆవిడ ఎప్పుడు నుండో పూజలు చేస్తున్నారు అనమాట. కొద్ది రోజులకి అలా అలసట వచ్చి అలా పడుకుని పోతూ ఉండేవారు. ఏంటి తర్వాత కొంచెం ఆ చాలా హెల్త్ డిస్టర్బ్ అయింది. డాక్టర్ దగ్గరికి చూపించారు. డాక్టర్ దగ్గర చూపిస్తే డాక్టర్ టెస్ట్లన్నీ చేయిస్తే ఆవిడకి లంగ్ క్యాన్సర్ అని తేలిందండి. అయితే అది ఎందుకు వచ్చింది, అందులో ఏముంది అంటే ఫుల్ గా ఆవిడ లంగ్స్ లోని పొగ పట్టి ఉందండి. పొగ అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, స్మోక్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటాయి ఆ లంగ్స్ చూపిస్తారు కదా, అలా ఉన్నాయి. అప్పుడు ఏంటనేదాన్ని డాక్టర్ చెప్పారు. ఆవిడ గంటలు గంటలు పూజ దగ్గర కూర్చుంటారు కదా, ఆవిడేంటి అగరబత్తులు మాట వెలిగించడం అంటే ఇప్పుడు అంత కెమికల్స్ కదా, వెలిగించి అవి అయిపోగానే మళ్ళా వెలిగించేయడం. ఇంకా ఆవిడ అంటే ఆవిడ కూర్చున్నంతసేపు ఆ పొగ పీలుస్తూనే ఉంటారు కదా మనం. ఎన్ని సంవత్సరాలుగా ఆవిడ ఆ పొగ పీల్చడం వల్ల ఆవిడ లంగ్స్ ఎలా అయిపోయావంటే చాలా, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, మీకు సినిమాలోని చూపిస్తారు కదా స్మోక్ చేసిన వాళ్ళు ఎలా ఉంటాయో, అంతకన్నా ఘోరంగా అయిపోయావని డాక్టర్స్ చెప్పారండి. ఆవిడ ఇంక ఎన్ని రోజులు బ్రతకలేదండి. అంటే తెలిసిన తర్వాత ఆవిడ శరీరం విడిచేసారన్నమాట, అంటే ప్రాణం పోయింది ఆవిడది. అంటే మెయిన్ ఆ లంగ్ క్యాన్సర్ వల్ల, ఆ పొగ పీల్చడం వల్ల, అగరబత్తుల పొగ ఆవిడ ఎన్నో సంవత్సరాలు బట్టి పీల్చి పీల్చి ఆవిడ లంగ్ క్యాన్సర్ వచ్చి చనిపోయారు. అందుకు అంటే ఈ తప్పు మీరు చెయ్యొద్దు. ఇప్పుడు మనకి దేవుడి దగ్గర దీపం వెలిగిస్తాం, అగరబత్తి వెలిగిస్తాం కదా, అగరబత్తి చూపించేయండి. చూపించేసి ఏ బాల్కనీలోని పెట్టేయండి. నేనైతే అదే చేస్తానండి. బాల్కనీలో కానీ లేకపోతే నేను బయటికి వెళ్ళేటప్పుడు ఒక కార్నర్లో అలా పెట్టేస్తాను. నేను ఇంట్లో అయితే మాత్రం ఏదో ఒక అంటే మనం తిరగలేని గదిలోని నేను అలా పెట్టేస్తానండి. అంటే మనం ఆ గదిలోకి వెళ్ళమనుకోండి, ఒక కార్నర్లోనో లేకపోతే ఏదో బాల్కనీలో నేను పెట్టేస్తాను. నాకు తెలిసిన దగ్గర నుండి నేను ఆ పనే చేస్తున్నాను. ఇదే కాకుండా అంటే ఈవిడికే కాకుండాను మా హస్బెండ్కి అంటే తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా ఆయన అంటే ఈ జాతకాలు అవి చూసి హోమాలు చేయించుకుంటే మంచిది అని పూజలు చేయిస్తారు కదా, అలాగా హోమాలు చేసి చేసి ఆయన లంగ్స్ కూడా అలాగే ఆ పొగ పీల్చడం వల్ల చనిపోయారని చెప్పారు. ఇది కూడా చెప్పు అని చెప్పారు, అందుకే చెప్తున్నాను. అంటే ఏంటంటే మీరు కొంచెం పూజ చేసినా ఇప్పుడు మనం అది దగ్గర దేవుడు చూడాలి అన్నట్టు పెట్టవసరం లేదండి. మామూలుగా చూపించేసి బయట పెట్టేసినా పర్వాలేదు. అగరబత్తులు ఇప్పుడు అన్ని కెమికల్స్ కదా, అందుకే అంటే మీకు కూడా యూజ్ అవుతుందనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు చాలా మంది గుడిల్లో కూడా అర్చకులు హోమాలు అవి చేస్తూ ఉంటారు కదా, కొంచెం ఏదో మాస్క్ అది పెట్టుకొని చేస్తేనే మంచిదండి. ఈ ఇది ఎంత త్వరగా చెప్దామనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఈ పొరపాట్లు అస్సలు చెయ్యొద్దండి. మీకు యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.